బహుజన న్యూస్ బోధించు సమీకరించు నిజామాబాద్ జిల్లా దర్పల్లి మండలంలోని గుడితాండాలో తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ప్రజాపాలన స్పెషల్ ఆఫీసర్ నాగరాజు స్థానిక సర్పంచ్ లింబియా నాయక్ ఆధ్వర్యంలో జరిగాయి సర్పంచ్ లింబియా నాయక్ అన్ని ఏర్పాట్లను పూర్తి చేశారు ఈ సందర్భంగా స్పెషల్ ఆఫీసర్ నాగరాజు మరియు సర్పంచ్ లింబియా నాయకులు మాట్లాడుతూ గ్రామ పంచాయతీలో దరఖాస్తుల స్వీకరణ ప్రారంభించినట్లు గ్రామంలో ప్రతి ఇంటిలో ఒకరికొకరు ప్రజాపాలన దరఖాస్తు ఇవ్వడం జరిగిందని దరఖాస్తులు ఎలా పూర్తి చేయాలనే విషయాన్ని కూడా అవగాహన కల్పించినట్లు ఆయన తెలిపారు ఐదు గ్యారంటీ పథకాలు మహాలక్ష్మి రైతు భరోసా గృహలక్ష్మి ఇందిరమ్మ ఇల్లు చేయూత పథకాలను సంబంధించి దరఖాస్తును తీసుకుని ఇక్కడకు వచ్చినట్టు వారు తెలిపారు ప్రజల నుండి దరఖాస్తులు స్వీకరించడం జరుగుతుందని ఆయన తెలిపారు

सेपरेट का ये बिल्कुल ही आला तो नहीं ना कि थैंक यू सर ओके आता काय में काय को लग रे तो करना कर दो करना कर दो నిజామాబాద్ ఇప్పుడు ప్రజాపాలన గురించి వచ్చిన అధికారులు కేసీఆర్ ఆఫీసర్లు కానీ మన డిఎల్పి సార్ ఎంపీఓ సార్ మేడం తహసీల్దార్ గారు కూడా వచ్చింది వెళ్ళిపోయారు వీళ్ళందరూ వచ్చారు మంచిగా సక్రమంగా నడుస్తుంది సక్రమంగా అందరిని సక్రమంగా ఈ రాసి ఇచ్చి వాళ్ళకు రాయరాకపోతే కూడా చూ చూపించేందుకు పిల్లల నుంచి మంచి మంచి ప్రోగ్రాం సక్సెస్గా జరుగుతుంది ఎవరన్నా ఈరోజే అయిపోయిందని తొందర ఏం లేదు ఆరో తారీఖు దాకా ఏ పత్రం వచ్చినా కానీ మేము తీసుకునేంతందుకు రెడీగా ఉంటాం మా గ్రామ పంచాయతీ వర్కర్లు ఉంటారు మా కరోబార సెక్రటరీ గారు వీళ్ళందరూ ఉంటాము తీసుకుంటాం రోజు రోజు ఎప్పుడు వచ్చిన ఆరు నాలుగో ఐదో తారీఖు దాకా తీసుకుంటాం ఆరో తారీఖు దాకా తీసుకొని పంపిణీ చేయడం జ జరుగుతుంది ఇవడే అవసరం లేదు ఈరోజు ప్రజాపాలన కార్యక్రమంలో భాగంగా మధ్యాహ్నం సెషన్లో మనము ఈరోజు ఈ గుడితాండ గ్రామానికి దర్పల్లి మండలంలోని గుడితాండ గ్రామానికి రావడం జరిగింది దీనికి తహసీల్దార్ గారు టీమ్ హెడ్ నేను స్పెషల్ ఆఫీసర్గా ఉంటున్నాను ఉదయం సీతాయిపేట గ్రామంలో మనము అప్లికేషన్స్ తీసుకోవడం జరిగింది అక్కడ ఇంకా అప్లికేషన్ తీసుకోవడం అనేది ఇంకా కంటిన్యూ అవుతుంది ఇక్కడ ఉదయం నుంచి తీసుకున్నప్పటికీ మేము మధ్యాహ్నం సెషన్లో భాగంగా ఇంతకుముందే గ్రామ సభ నిర్వహించుకొని గౌరవ సీఎం గారి సందేశం వినిపించి ప్రజలందరికీ ఈ అప్లికేషన్ గురించి మళ్ళొకసారి వివర వివరించడం జరిగింది దానికి అందరూ సంతోషం వ్యక్తం చేసి వాళ్ళందరూ ఫామ్స్ తీసుకొని ఇంతకుముందే కౌంటర్స్లలో వాళ్ళు ఇచ్చి వెళ్ళడం కూడా జరిగింది ఇప్పటి వరకు దాదాపుగా ఒక నలభై వరకు అప్లికేషన్స్ ఇవ్వడం జరిగింది ఇంకా కంటిన్యూ జనాలు వస్తున్నారు సో వాళ్ళకు మేము ఈ ప్రోగ్రాం అనేది కంటిన్యూ ఉంటుంది ఈరోజు ఇంకెవరైనా అప్లికేషన్స్ తీసుకొని ఇవ్వని వాళ్ళు రేపు కానీ ఎల్లుండి కానీ కూడా ఇవ్వ ఇవ్వచ్చు అని చెప్పి మేము చెప్పడం జరిగింది సో మీ ద్వారా కూడా ప్రజలకు మేము కోరేది ఏంటంటే అందరికీ అప్లికేషన్స్ మేమే సప్లై చేస్తున్నాం ప్రభుత్వమే సప్లై చేస్తుంది సో మీరు అప్లికేషన్స్ తీసుకొని ఎవరై అంటే మీకు తెలియకపోతే ఫామ్ ఎలా ఫిల్ చేయడం అనేది తెలియకపోతే మేము మీకు సహాయకారులుగా కొందరు వ్యక్తుల్ని కూడా మేము మీకు ఇవ్వడం జరుగుతుంది లేదంటే మా గ్రామ పంచాయతీ సెక్రటరీ గారు ఉంటారు సో తెలుసుకొని జాగ్రత్తగా అప్లికేషన్ ఫిల్ చేసి దానికి కావాల్సిన డాక్యుమెంట్స్ మీరు ఇచ్చేసి మాకు కౌంటర్లో మీరు ఇచ్చి వెళ్తే మేము దానికి మీకు రసీదు ఇవ్వడం జరుగుతుంది అందరూ కూడా ఆ రసీదును జాగ్రత్తగా ఉంచుకుంటే ఫర్దర్గా మీకు మీ దాని యొక్క స్టేటస్ తెలుసుకోవడానికి ఆ రసీదు మీకు ఉపయోగపడుతుందని మీకు తెలియజేస్తున్నాము సో అదేవిధంగా దర్పల్లి మండలంలో రేపటి నుంచి కూడా షెడ్యూల్ ప్రకారంగా రేపు కూడా నాలుగు గ్రామ పంచాయతీలు ఉంటాయి ఒక రెండు ఎంపీడీఓ గారు వెళ్తారు రెండు మన రెండు తహసీల్దార్ గారు వెళ్తారు నేను స్పెషల్ ఆఫీసర్గా మండలం మొత్తం పర్యవేక్షణ చేయడం జరుగుతుంది మా పైన కాన్స్టిటెన్సీ లెవెల్లో ఆర్డీఓ గారు కలెక్టర్ గారు దీన్ని రోజు గంటల చొప్పున మాకు కాన్ఫరెన్స్లో మాట్లాడుతూ ఈ రిపోర్ట్ తీసుకోవడం దీని మీద పర్యవేక్షణ చేయడం జరుగుతుంది కాబట్టి అందరూ అధికారులు కూడా అధికారులను కూడా మేము జాగ్రత్తగా దీన్ని ఫాలో చేసుకుంటూ ఎప్పటికప్పుడు సమాచారం గవర్నమెంట్కి ఇస్తున్నాం సో మళ్ళీ ఒకసారి మీ ద్వారా నేను ప్రజలకు చెప్పేది ఏంటంటే మీరు ఈ ఈ అవకాశాన్ని వినియోగించుకొని టైం పీరియడ్లో అందరూ అప్లికేషన్స్ మాకు ఇవ్వాలని చెప్పేసి మేము కోరుతున్నాం థ్యాంక్ యూ సార్ దీంట్లో భాగంగా మీకు సర్పంచ్ వాలే దీంట్లో భాగంగా మనకు గ్రామ పంచాయతీకి ఆల్రెడీ ఈ ఏర్పాట్లకు సంబంధించి గ్రామ పంచాయతీకి ప్రతి గ్రామ పంచాయతీకి కొంత అమౌంట్ కూడా ప్రభుత్వం రిలీజ్ చేయడం జరిగింది దాంట్లో భాగంగా మన సర్పంచ్ గారు ఆధ్వర్యంలో ఈ టెంట్ కానీ కుర్చీలు ఇక్కడ వాటర్ ఫెసిలిటీ కానీ అంటే ఇక్కడ రావడానికి అన్ని కౌంటర్ల ఏర్పాటు గ్రామ పంచాయతీ వాళ్ళు ఏర్పాటు చేయడం జరిగింది ఇది కంటిన్యూ ప్రోగ్రామ్ అయిపోయే వరకు కంటిన్యూ చేయాలని చెప్పేసి నేను వాళ్ళకు ఆదేశాలు ఇవ్వడం జరుగుతుంది